హలో హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీకు water heater పైన ఉన్న వైట్గా ఒక లేయర్లా ఫామ్ అయిపోయి ఉంటుంది. మీరు చూస్తున్నారు కదా దీంట్లో, దానివల్ల హీట్ అనేది త్వరగా అవ్వదు. దీన్ని ఎలా రిమూవ్ చేయాలి ఈ వీడియోలో చూపిస్తాను మీకు. మీరు ఒకసారి ఇది హీటర్లో అండ్ బకెట్లో పెట్టకుండా దీన్ని సప్లై ఇచ్చి చూడండి. ఈ సప్లై ఇచ్చిన తర్వాత ఇది హీట్ అవుతుంది. హీట్ అవుతున్నప్పుడు దీన్ని ఎవరు టచ్ చేయకూడదు, దాని హీట్ మనకి తగులుతుంది. దీన్ని పవర్ ఆఫ్ చేసేసి, అంటే బాగా ఎర్రగా అయిన తర్వాత పవర్ ఆఫ్ చేసేసి దీన్ని మనం చన్నీళ్ళలో ముంచితే దానికి ఉన్నవన్నీ రాలిపోతూ ఉంటాయి. సో అదే మీకు చేస్తున్నాను. సో నేను బకెట్ చల్లటి నీళ్ళ బకెట్ బదులు నేను ట్యాప్ కింద పెట్టాను. సో ఇప్పుడు నేను ట్యాప్ ఓపెన్ చేయగానే ఎలా రాలిపోయినాయి చూసారుగా. ఇది చేస్తున్నప్పుడు చాలా జాగ్రత్తగా తీసుకోవాలి, ఎందుకంటే అది దేని టచ్ అయినా మనకి కాలుతుంది. అలాగే హ్యాండిల్ విత్ కేర్. ఈ విధంగా దాని మీద పేరుకున్న లైమ్ స్టోన్ అంటే కాల్షియం, మెగ్నీషియం ఇలాంటివి వాటర్లో కలిసినప్పుడు అవి దాంట్లో అనేవి హీట్కి అనేది దానికి అతికిపోవడం వల్ల అది అలా ఏర్పడుతూ ఉంటుంది. సో మనం ఇప్పుడు అది రిమూవ్ చేసిన తర్వాత ఒకసారి సప్లై చూద్దాం హీట్ అవుతుందా లేదా అన్నది. నేను ఇప్పుడు అదే చేశాను. అది క్లీన్ అయిన తర్వాత నేను సప్లై ఇచ్చాను. మనకి ఎప్పట్లాగానే water heater కూడా త్వరగా హీట్ అవుతుంది, అలాగే వేడవుతుంది. ఈ విధంగా మీ ఇంటి దగ్గర ఉన్న వాటర్ హీటర్లో పైన ఉన్న లైమ్ స్టోన్ని అంటే పైన ఏర్పడిన తెల్లటి పదార్థాన్ని ఈజీగా తీసుకోవచ్చు. కానీ చేసేటప్పుడు చాలా జాగ్రత్త, చుట్టూ ఎవరు పట్టుకోకుండా చూసుకోండి. Thank you.